హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SLVC channel. ఈరోజైతే మీ అందరికీ మా కేటరింగ్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి వేడివేడిగా తింటే. ఇది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి, ఎటువంటి సాసులు వాడకుండా. దీని తయారీ విధానం మా కేటరింగ్ స్టైల్లో చూపిస్తానండి మీకు, చూడండి. ముందుగా అయితే ఒక గిన్నెతో నీళ్ళు తీసుకున్నానండి స్టవ్ పైన. దాంట్లోకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి రైస్ ఉడికించుకోవడానికి. ఒక కేజీ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నానండి ఉడికించడానికి. చూసారు కదా, అలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మీకు ఆయిల్ వేయటం వల్ల రైస్ వార్చిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుందండి ఫ్రైడ్ రైస్కి. ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి రైస్ ఉడికించుకున్నప్పుడు. మరీ మెత్తగా అయితే ఉడికించకూడదు, కొంచెం పలుకుగా వార్చుకోవాలి, మరీ మెత్తగా కాదు. ఫ్రైడ్ రైస్కి మెత్తగా అయితే బాగోదండి, ముద్దలా అయిపోతుంది. చూసారు కదా, దీన్ని అయితే ఒక చిల్లుల గిన్నెలో అయితే వార్చేసుకుంటున్నానండి రైసు. ఈ విధంగా వార్చుకున్న దాన్ని ఒక వెడల్పు గిన్నెలో తీసుకుని చల్లార్చుకోవాలి. ఫ్రైడ్ రైస్కి వేడివేడిగా చేస్తే బాగోదండి, చల్లారిన రైసే బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, క్యాబేజీ తురుము, కొత్తిమీర తురుము, క్యారెట్ తురుము తీసుకున్నానండి. ఇది వచ్చేసి మీకు మెంతాకు, వైట్ పెప్పర్ పొడి. దీనికి వచ్చేసి ఒక 10 ఎగ్స్ అయితే తీసుకున్నానండి ఒక కేజీ రైస్కి. ఎగ్స్ అన్నిటిని ఒక గిన్నెలో వేసుకుని బీట్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని వెడల్పుగా ఉండేది నూనె పోసుకుని వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఎగ్స్ బీట్ చేసిందంతా వేసేసుకుని మరీ చిన్న ముక్కల్లా కదపకుండా ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలంతే. మరీ చిన్నగా అయితే కదపకూడదు, పీసెస్ చిన్నగా అయిపోతాయి. దాంట్లోకి మనం ముందుగా చూపించిన క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాబేజీ తురుము వేసేసుకోవాలండి. ఇది కూడా వేసిన తర్వాత హైలోనే ఇలా పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి దగ్గరుండి మనం. అవి కొంచెం మగ్గుతాయండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి అవి. కొంచెం మగ్గిన తర్వాత బాగా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చల్లార్చుకున్న రైస్ని తీసుకొచ్చి దీంట్లో వేసుకుంటున్నానండి నేను. చూసారు కదా, రైస్ వేసిన తర్వాత రైస్ సరిపడగా సాల్టు ఇప్పుడే వేసేసుకోవాలండి, కావాలంటే తర్వాతనే చూసి వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి వైట్ పెప్పర్ పొడి, మెంతాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర తురుము కూడా వేసేసుకుంటున్నానండి. వేసిన తర్వాత మీకు రెండు గరిటెలతో రెండు వైపుల నుంచి కలుపుకోవాలండి. ఇది ఒకసారి ఒక పక్క నుంచి కలిపితే మీకు ఎక్కువ మీద ముక్క అయిపోతుందండి రైసు. ఇలా రెండు వైపుల నుంచి కలుపుకుంటూ రావాలి కొద్ది కొద్దిగా. వెడల్పు మనం ఇంట్లో చేసుకున్న చిన్నదైనా వెడల్పు గిన్నెలో చేసుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుందండి, చేసుకునే విధానం బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపుల నుంచి కలుపుకుంటూ రావాలి. దీనికి ఏమైనా సాల్ట్ పడుతుందంటే మనం చూసుకుని ఒకసారి వేసుకోవచ్చు కొద్దిగా ఇప్పుడే వేడి మీద. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగ ఒక 15 నిమిషాల వరకు మనం దగ్గరుండి రెండు వైపుల నుంచి కలుపుకుంటూ ఉంటే మీకు రైస్ ఫ్రై అవుతుంది. దాంతోపాటు చూసారు కదా, ఎటువంటి సాసులు లేకుండా మా EggFriedRice అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.